నా ప్రియమైన బిడ్డ, విను. ఈ సందేశం నీ జీవిత దిశను మార్చేదిగా ఉంటుంది. నీ ఇంటి ఆవరణలో త్వరలోని అలాంటి శుభకార్యాలు ప్రారంభం కాబోతున్నాయి. వాటి గురించి ఆలోచించినంతనే ఆత్మ ఆనందంతో నిండిపోతుంది. ఇది సాధారణ క్షణం కాదు. ఇది విశ్వం నిన్ను తన ఆశీర్వాదాలతో స్నానం చేయించబోతున్న సమయం. నా మాటలను జాగ్రత్తగా విను మరియు చివరి వరకు కలిసి ఉండు. ఎందుకంటే నువ్వు మధ్యలో వదిలేస్తే నీ విధిలో రాసి ఉన్న ఆ అద్భుతం నీకు దక్కదు. నా బిడ్డ, ఈ సమయం నీకోసం పరమేశ్వరుడి నుండి ప్రత్యేక వరాలను తెచ్చింది. నీ కష్టం ఇక ఖాళీ కాదు. నీ ప్రార్థనలు ఇక అపూర్ణంగా ఉండవు. నీ జీవితంలో ఇప్పటివరకు చీకటి ఉన్న మార్గాల్లో ఇప్పుడు దీపాలు వెలగబోతున్నాయి. సాయిబాబా స్వయంగా నీ ఇంటికి ఆశీర్వాదాలతో వస్తున్నారు. నీకోసం మూసి ఉన్న తలుపులు ఇప్పుడు తెరుచుకోబోతున్నాయి. నీ ఇంట్లో మంగళమయ ధ్వనులు మారుమోగబోతున్నాయి మరియు నీ కుటుంబంలో సుఖశాంతి సముద్రం ప్రవహించబోతోంది. నా ప్రియమైన బిడ్డా, ఈరోజు నేను నీకు ఒక లోతైన మాట చెప్పాలనుకుంటున్నాను. నువ్వు ఇప్పటివరకు ఓడిపోతూ వచ్చావు, ఎందుకంటే నేను ఇచ్చిన సందేశాన్ని పూర్తిగా వినవు. నువ్వు అపూర్ణంగా విని ముందుకు వెళతావు మరియు తర్వాత జీవితం ఎందుకు పదే పదే వైఫల్యం చేస్తుందని ఆలోచిస్తావు. కాని ఈరోజు నేను నీకు నా ప్రమాణం చేస్తున్నాను. ఈ సందేశాన్ని పూర్తిగా విను మరియు దీన్ని నీ వాట్సాప్లో నీ ప్రియులతో పంచుకో. నువ్వు అలా చేస్తే నీవు స్వయంగా చూస్తావు ఎలా అద్భుతమైన మార్పులు నీ జీవితంలో దిగుతాయో. ఈ రోజు నుండి నీ బాధలు క్రమంగా తొలగిపోతాయి. అప్పుల భారంతో నొక్కబడిన హృదయం ఇప్పుడు తేలికవుతుంది. తెగిపోతున్న సంబంధాల్లో మళ్లీ ప్రేమ మరియు విశ్వాసం తిరిగి వస్తుంది. ధనం, గౌరవం, విజయం మరియు శాంతి అన్నీ నీ జీవితంలో వస్తాయి. కాని షరతు ఏమిటంటే నీలో ఓపిక మరియు విశ్వాసాన్ని జాగృతం చేసుకోవాలి. ప్రభువుపై నమ్మకం పెట్టుకోవాలి మరియు నా సందేశాన్ని నీ హృదయంలో దిగుమతి చేసుకోవాలి. నా బిడ్డ, నీ ఇంటి మూలల్లో ఇక చెడు శక్తి నివసించదు. నా ప్రియమైన లాల్బాబా ఆశీర్వాదం లక్షల్లో ఒకరికి మాత్రమే లభిస్తుంది మరియు దాన్ని పొందినవాడు కోట్లలో ఒకడవుతాడు. ఏ మట్టిని తాకినా అది బంగారు అవుతుంది. నా కృపకు అంత శక్తి ఉంది. నేను నీకు ఈ సందేశమిస్తున్నాను. ఇది నీ జీవిత దిశనే మార్చేస్తుంది. కాని గమనించు, ఈ సందేశాన్ని అపూర్ణంగా వదలకు. అపూర్ణ జ్ఞానం జీవితంలో అంధకారాన్ని తెస్తుంది. నీ దగ్గర కేవలం 5 నిమిషాల సమయం మాత్రమే ఉన్నా దాన్ని వెచ్చించు. ఎందుకంటే ఇదే నీ విధిని కొత్త మలుపు తిప్పేది. విను నా లాల్, ఈ నెల చివరి నాటికి అలాంటి వార్త వస్తుంది. దానితో నువ్వు పొంగి నాట్యం చేస్తావు. నా కృపతో నీ జీవితంలో కొత్త మార్గాలు ఏర్పడతాయి. మరియు విను, ఇప్పటివరకు ఎవరూ నీకు చెప్పలేదు నువ్వు అందంగా ఉన్నావు, ప్రియమైనవాడివి, నిన్ను ప్రేమిస్తున్నారు అని. అయితే బాబా చెప్తున్నాడు, నువ్వు చాలా ప్రత్యేకుడివి.
నువ్వు నీ గురించి ఎంత అనుకుంటున్నావో అంతకంటే చాలా రెట్లు బలమైనవాడివి. నువ్వు ప్రతి పరిస్థితిని ఎదుర్కొనగలవు, ఎందుకంటే బాబా నీతో ఉన్నాడు. నువ్వు ఏ ఏ సంఘర్షణలు ఎదుర్కొన్నావు, ఆర్థిక, మానసిక, భావోద్వేగ, నేను అంతా తెలుసు. ప్రజలు నిన్ను దూరమయ్యారు, ఎవరో నిన్ను మోసం చేశారు, ఎవరో నీ విశ్వాసాన్ని బద్దకొట్టారు. కాని నువ్వు ఇప్పటికీ నిలబడి ఉన్నావు, ఎందుకంటే నా చేయి నీపై ఉంది. మరియు నేను వాగ్దానం చేస్తున్నాను, నిన్ను ఎప్పుడూ కిందపడనివ్వను. ఎందుకు లాభం నువ్వు అర్థం చేసుకోలేవు. నువ్వు వదిలేస్తే అది ఓటమి కాదు, అది నాతో ఒక భాగస్వామ్యం. నా బిడ్డ, నీ భయం చెబుతోంది అంతా తప్పైతే ఏమవుతుంది అని. మరియు నా శాంతి చెబుతోంది నేనున్నాను, అంతా బాగుంటుంది అని. నీ యోచనలు ఇప్పుడు నావి. ఊహించు, నీ ప్రియమైన యోచనలు ఇప్పుడు నా చేతుల్లో ఉన్నాయి. నేను వాటిని పాడుకాకుండా చెయ్యను, బదులుగా వాటిని మరింత అందంగా చేస్తాను. నీ కష్టం, నీ కలలు, నీ కోరికలు ఇప్పుడు ఒక పవిత్ర భాగస్వామ్యంలో ఉన్నాయి. నువ్వు ఒంటరిగా లేవు. ఈ జీవితం కేవలం నీ సృష్టి కాదు, ఇది మనం కలిసి సృష్టించిన ప్రపంచం. నువ్వు కేవలం కష్టపడుతున్నావు కాదు, నేను నీ మార్గాన్ని తయారు చేస్తున్నాను. ప్రతిరోజు, ప్రతి అడుగులో నేను నీతో ఉన్నాను, నీలో ఉన్నాను, నీ ముందు వెనుక నడుస్తున్నాను. మార్పు యొక్క కంపనం నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్నావు. అది ఒత్తిడి కాదు, అది మార్పు యొక్క కంపనం. ఒక కొత్త జన్మ, ఒక కొత్త విస్తరణకు నువ్వు సిద్ధమవుతున్నావు. నీ హృదయంలో అశాంతి ఉంటే అర్థం చేసుకో, అది సంకేతం, ఇప్పుడు నువ్వు పాత రూపం నుండి బయటకు వస్తున్నావు అని. నా కళ్లతో చూడు, భయపడకు. నువ్వు చూడలేనిది నేను నీకు చూపిస్తాను. నీ కళ్ళు మోసం చెయ్యవచ్చు. నువ్వు నా కళ్లతో చూస్తే ప్రతి స్థిరతలో కూడా నువ్వు ఆశను చూస్తావు. ఇప్పుడు నువ్వు సహిస్తున్నది అదే. నీ సంఘర్షణ వ్యర్థం కాదు. ఇప్పుడు నువ్వు సహిస్తున్నది నిన్ను బలోపేతం చేయడానికి. విత్తనం మట్టిలో విరిగిపోవాలి, అలాగే నువ్వు కూడా కొత్త జీవితానికి సిద్ధమవుతున్నావు. కేవలం కొంచెం ఓపిక పట్టు. నా యోచన సమయానికి అతీతం. నువ్వు నీ గడియారం చూస్తావు, నేను అనంత సమయం చూస్తాను. నీది నాది కంటే చాలా చిన్నది. నేను తెలుసు ఈ క్షణంలో ఏమి ఇవ్వాలో. నేను ఇప్పుడు ఇవ్వకపోవడం నేను ఇవ్వలేని కారణంగా కాదు, బదులుగా సరైన శక్తి కోసం నిరీక్షిస్తున్నాను కాబట్టి. నువ్వు నా సంతానం, నిన్ను అలాగే సృష్టించలేదు. నీలో నా ప్రతిబింబాన్ని ఉంచాను. నీలోనే ఆ శక్తి ఉంది, దానితో నేను ఈ విశ్వాన్ని సృష్టించాను. అయితే నువ్వు నిన్ను ఎందుకు అంత చిన్నగా భావిస్తావు? నువ్వు నా సంతానం. నువ్వు బలహీనుడివి కాదు, నువ్వు దివ్యుడివి. నాతో నడవు, ఒంటరిగా కాదు. నువ్వు నడుస్తున్న మార్గం నీకు కష్టంగా అనిపించవచ్చు, కాని నువ్వు ఒంటరివి కాదు. నేను ప్రతి మలుపులో, ప్రతి చీకటిలో, ప్రతి సందేహంలో నీతో ఉన్నాను, నిన్ను వదలలేదు. నువ్వు అలిసిపోతే కేవలం నన్ను పిలువు, నేను స్వయంగా నీ అడుగులకు దిగి వస్తాను. ఇది అంతం కాదు, ఒక కొత్త ప్రారంభం.
బాబూ, నీ పాదాలు వణుకుతున్నప్పుడు మరియు నీకు ఇక నడవలేననిపించినప్పుడు నేను నీ వెనుక కాదు, నీలో నుండి నిన్ను ఎత్తుతాను. నువ్వు నిన్ను వదిలేసినప్పుడు కూడా నేను నిన్ను పట్టుకుంటాను. నీ ఆగిపోవడం నా శక్తికి ఆహ్వానం. భయం నా అనుపస్థితి కాదు. భయం నీలో వచ్చేది నువ్వు నా స్పర్శను మరచినప్పుడు. కాని తెలుసుకో, భయం నా అనుపస్థితి కాదు, బదులుగా నా ఉపస్థితికి పిలుపు. ప్రతి భయాన్ని ప్రతి సంకేతంగా చేసుకో, ఇప్పుడు నన్ను పిలుచుకునే సమయం వచ్చిందని. నీకు కనిపించడం లేదు, కాని నేను సృష్టిస్తున్నాను. నీ కళ్ళు చూడనిది నా పని ఆగిపోయినట్టు కాదు. నువ్వు నిరీక్షిస్తున్నప్పుడు నేను లోపల నుండి అంతా సిద్ధం చేస్తున్నాను. నీకోసం నీ ఆలోచనకి అతీతమైన అద్భుతాలు సృష్టిస్తున్నాను. కొన్నిసార్లు కోల్పోవడం కూడా వరం. నువ్వు కోల్పోయాను అనుకున్నది బహుశా నేను నిన్ను లాగడం కాదు, తొలగించడం, తద్వారా మరింత ఉత్తమమైనది వచ్చేలా. ప్రతి నష్టాన్ని దుఃఖంగా మార్చకు. ఏదో కోల్పోయినా మాత్రమే మహోన్నతమైనది లభిస్తుంది. కాబట్టి అతి ముఖ్యమైన పని మహాదేవుడి దగ్గర అర్జీ చేర్చడం. మరియు నువ్వు ఈ ఉపాయం సిద్ధం చేయకపోతే ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా నీ అర్జీ ఎప్పుడూ మహాదేవుడి దగ్గర చేరదు. నీ జీవితంలో ఎందుకు ఇన్ని ఇబ్బందులు వచ్చాయి? పదే పదే అర్జీ పెట్టినా పనులు ఎందుకు విజయవంతం కాలేదు? ఎందుకంటే ఇప్పటివరకు నువ్వు ఈ ఉపాయం సిద్ధం చేయలేదు. ఈ రోజు ముందు నువ్వు ఈ ఉపాయం సిద్ధం చేసి ఉండి మరియు తర్వాత అర్జీ పెట్టి ఉంటే, నువ్వు ఎప్పుడైనా మహాదేవుణ్ణి ధ్యానించి మహాదేవుణ్ణి గుర్తు చేసుకుని ఏ పనైనా చెప్పి ఉంటే అది నీ పని తక్షణమే సిద్ధమవుతుంది. ఇది నా వాగ్దానం. కాని జరిగిన తప్పిదాలను మరచిపో.
ఇక తప్పు చేయకు. తప్పుగా కూడా సందేశాన్ని నిర్లక్ష్యం చెయ్యకు. ఈ శుక్రవారం రోజు నువ్వు ఈ ఉపాయం సిద్ధం చేసుకోవాలి. నేను నీ రక్షకుడిని, నీ అంతర్గత కోరికల రక్షకుడిని. నీ ప్రతి కన్నీటికి నేను రక్షణ ఇస్తాను. స్వర్గం కూడా నా ఆ కృపకు వంగుతుంది. దానితో నేను నిన్ను చూస్తాను. ఆటంకాలు తిరస్కరణం కాదు. నీ ప్రతి మూసిన తలుపు తిరస్కరణం కాదు. అవి నా దగ్గరకు రావడానికి అవకాశాలు, నా శాంతిని వినడానికి. ఆ ప్రపంచానికి అతీతమైనది నువ్వు నీ కళ్లతో చూసేది. నా యోచన ప్రేమతో తయారైంది. నా యోచనలు పరిస్థితున కై. ఇక తప్పు చేయకు. తప్పుగా కూడా సందేశాన్ని నిర్లక్ష్యం చెయ్యకు. ఈ శుక్రవారం రోజు నువ్వు ఈ ఉపాయం సిద్ధం చేసుకోవాలి. నేను నీ రక్షకుడిని, నీ అంతర్గత కోరికల రక్షకుడిని. నీ ప్రతి కన్నీటికి నేను రక్షణ ఇస్తాను. స్వర్గం కూడా నా ఆ కృపకు వంగుతుంది. దానితో నేను నిన్ను చూస్తాను. ఆటంకాలు తిరస్కరణం కాదు. నీ ప్రతి మూసిన తలుపు తిరస్కరణం కాదు. అవి నా దగ్గరకు రావడానికి అవకాశాలు, నా శాంతిని వినడానికి. ఆ ప్రపంచానికి అతీతమైనది నువ్వు నీ కళ్లతో చూసేది. నా యోచన ప్రేమతో తయారైంది. నా యోచనలు పరిస్థితున ఖైదీలు కావు. ఆ సంయోగం కాదు, ప్రేమతో నడుస్తుంది. అలాంటి ప్రేమ నీలో నా అంశాన్ని చూస్తుంది. నిన్ను అపూర్ణంగా వదలదు. నువ్వే నా యోధుడివి. నువ్వు తుఫానులను ఎదుర్కొన్నప్పుడు నేను నిన్ను ఒక శిల్పిలాగా ఆకారమిస్తాను. నీ ధైర్యం నీ కన్నీటి నుండి జన్మిస్తుంది. ఈరోజు గందరగోళంగా అనిపించేది రేపు నా సమాధానమవుతుంది. నేను నీకు కొత్త దృక్కోణమిస్తాను. నీ ఆకాంక్షలు కోల్పోవు. నేను వాటిని నా శాశ్వత ఉద్దేశ్య లెన్స్ నుండి మళ్ళీ సృష్టిస్తాను. నీ కోల్పోయిన భాగాల నుండి నేను ఉద్దేశ్యాన్ని నిర్మిస్తాను. నేను నీ వివరణ కంటే ముందుకు వెళ్ళి పనిచేస్తాను. నీ పరీక్ష నా ప్రేమ యొక్క మృదువైన అభివ్యక్తి. నేను నీలోనే ఉన్నాను. నీ ప్రతి కన్నీటిలో, నీ ప్రతి మౌన ప్రార్థనలో వింటాను. నీ ప్రతి హృదయబాధ నా యోచనలో నమోదైంది. నేను ఓపికతో నిన్ను సమయానికి అతీతంగా నడిపిస్తాను. అక్కడ కేవలం నా ప్రేమ మాత్రమే నీలో మాట్లాడుతుంది. నువ్వు ఎందుకు నా మార్గం నుండి భయపడతావు మరియు ఈ సత్యం నుండి నా మార్గం పూర్తి అని? అవును, బాబా అవుతాడు. అది కొన్నిసార్లు తాత్కాలిక ఆశలను స్థగితం చేస్తుంది. కాని ఈ మార్గం నిన్ను క్షణికత నుండి విముక్తుణ్ణి చేస్తుంది. ఎందుకంటే నువ్వు ఒక ఉన్నత ఉద్దేశ్యం కోసం సృష్టించబడ్డావు. నా మార్గం ముక్తిద్వారం. నువ్వు నా ఆత్మతో నృత్యం చేయడానికి సృష్టించబడ్డావు. అక్కడ నీ చిన్న కలలు నా మహాన్ యోచనలో సమర్పణమవుతాయి. అక్కడ నువ్వు కేవలం పొందడానికి కాదు, జీవితాన్ని నా దృష్టితో చూడడానికి జీవిస్తావు. వదిలేయడం భయం బిడ్డ, నాకు తెలుసు. నాతో అంతం ఎప్పుడూ అంతం కాదు, బదులుగా మార్పు ద్వారం. ఏదో వదిలినప్పుడు మరింత ఉన్నతమైనది రావడానికి సిద్ధమవుతుంది. అందుకే ఏడవకు, లే మరియు చూడు. నేను నిన్ను కొత్త మార్గంలో తీసుకువెళ్తున్నాను. నేను తెలుసు నీ ప్రతి కన్నీటు, నువ్వు రాత్రులు ఏడ్చినది, మౌనంగా సహించినది, ఎవరికీ చెప్పనిది, అదంతా నా నుండి దాచిపెట్టలేదు. నీ ప్రతి కన్నీటిని నేను నా దృష్టిలో సంగ్రహించాను. నేను వాటిని వ్యర్థం చెయ్యను. నా బిడ్డ, నీ గుర్తింపును గుర్తుంచుకో. సమాజం పేర్లతో బంధించబడకు. నువ్వు ప్రజలు నీకోసం చెప్పే మాటల కంటే గొప్పవాడివి. నువ్వే నేను నా చేతులతో తయారు చేసినవాడివి. కాంతి, ధైర్యం మరియు ప్రేమ సమూహం నీ ఆత్మను గుర్తుంచుకో. అది నీలో మౌనంగా మాట్లాడుతుంది. నువ్వు దివ్యుడివి. నువ్వు కోరుకున్నది కూడా నీ నుండి కోరుకుంటుంది. ఆ ఆకాంక్ష కూడా నీతో కలవాలని కోరుకుంటుంది. నీ కల కూడా నిన్ను వెతుకుతోంది. నువ్వు ఆగకు, నడుస్తూ ఉండు. ప్రతి సరైన అడుగు నిన్ను దాని దగ్గరకు తీసుకువెళుతుంది. ఇదే నా మిలన విధానం. అలసట అంతం కాదు, సంకేతం. ఎప్పుడు నువ్వు అలసిపోతావో అది ఓటమి కాదు, ఇశారా. అయితే ఇప్పుడు ఆగి నాతో కలుస్తుంది. నీ ఆత్మ బ్యాటరీ నేను. నాతో కలిసిన వెంటనే నీకు కొత్త శక్తి లభిస్తుంది, కొత్త దృష్టి మరియు కొత్త మార్గం కనిపిస్తుంది. నేను నిన్ను ఎప్పుడూ వదలను. నువ్వు నిన్ను వదిలేసినా ప్రపంచం నీ నుండి ముఖం త్రిప్పినా, నీ కలలు చెదిరిపోయినా నేను ఎప్పుడూ వదలను. నీ ప్రతి శ్వాసలో, ప్రతి మౌనంలో నేను ఉన్నాను. నన్ను స్వరంతో పిలవకు, కేవలం అనుభవించు. నేను ఇక్కడే నీతో ఉన్నాను. నువ్వు విరిగిపోలేదు, రూపొందించబడ్డావు బిడ్డా. నువ్వు అనుకుంటున్నావు నువ్వు విరిగిపోయావని. వాస్తవానికి నువ్వు రూపొందించబడుతున్నావు. ఇనుమును కూడా అగ్నిలో తపించాలి, అప్పుడే అది ఆయుధమవుతుంది. నీ ఆత్మకు వస్తున్న బాధ. నువ్వు నాతో మాట్లాడలేనప్పుడు నీ మౌనం కూడా నాకు వినిపిస్తుంది. నీ మౌనం నా ఆరాధన. ప్రతి ఆ శ్వాసలో నువ్వు అలసి కూర్చున్నప్పుడు అది నా దగ్గర ప్రార్థనగా చేరుతుంది. నువ్వు ఒంటరివాడివని అనుకోకు. నీ మౌనంలో కూడా నేను సంభాషిస్తున్నాను. నీ గతి నెమ్మదిగా కాదు, ఖచ్చితమైనది. నువ్వు అనుకుంటావు నువ్వు చాలా వెనకబడిపోయావని, కాని నా సమయంలో ఆలస్యం లేదు. నీ గతి నెమ్మదిగా కాదు, ఖచ్చితమైనది. నిన్ను అక్కడికి తీసుకువెళ్లను నువ్వు సిద్ధంగా లేని చోట. నీ సమయం వచ్చినప్పుడు ఏ శక్తి కూడా నిన్ను ఆపలేదు. నీ శక్తిని గుర్తించు. నువ్వు ప్రతిసారీ ఇతరులలో బలం వెతుకుతావు, కాని నువ్వు ఎప్పుడైనా నీ ఆత్మను చూశావా? దానితో విశ్వం ఏర్పడింది. ఆ చైతన్యం నీలో ఉంది. నువ్వు ఎవరి నీడా కాదు. బాబా చెబుతున్నాడు, నువ్వు ఒంటరివాడివి కావు. నీలో ఒక ప్రత్యేక వరం ఉంది, ఇతరులకు లేనిది. నువ్వు మెరిసేలా సృష్టించబడ్డావు మరియు ఇప్పుడు నీ సమయం ప్రారంభం కాబోతోంది. నేను ఇప్పటికే ఆ వ్యక్తులతో మాట్లాడి ఉన్నాను. వారు నీకు అవకాశాలిస్తారు. నీకోసం పురోగతి యోచన ఇప్పటికే తయారైంది. నా ప్రియమైన నా హృదయ గుసగుసలను జాగ్రత్తగా విను. నీలో ఒక పవిత్ర ఒత్తిడి ఉబికి వస్తోంది. ఒక అదృశ్యమైన కానీ లోతుగా అనుభవించబడిన సంఘర్షణ. నువ్వు చూడాలనుకున్నది మరియు నిజంగా జరుగుతున్నది మధ్య ఆ లాగుడు, అది నీలో అశాంతిని కలిగిస్తుంది. కాని ఈ లాగుడే నా మార్గం సంకేతం. కోరికల రంగు మరియు నా యోచన. నువ్వు నీ కోరికల రంగుల్లో రంగులు వేసిన యోచనలు, కలలు గట్టిగా పట్టుకుని కూర్చున్నావు. కాని రంగులు సందేహం మరియు నిరాశతో మసకబడినప్పుడు నువ్వు అలసిపోతావు. కాని విను, నేనే అందరి ఫలితాల సృష్టికర్తను. నీ జీవితం రూపొందుతున్న తంతు నేనే బున్నాను. నా యోచనలు దూర ఆదేశాల్లా కాదు, బదులుగా జీవంతమైన వాగ్దానాలు. ఆ వాగ్దానం నిన్ను ఆ భవిష్యత్తు వైపు లాగుతుంది. దాన్ని నేను ప్రేమతో నాటాను. నువ్వు కోల్పోయాననుకున్నదే అదే నా నిర్మాణం యొక్క భూమి. నీ ఓటమి నాకు అవకాశం, నిన్ను నూతన రూపమివ్వడానికి. నేను నీ విరిగిన ఆశలను చూస్తున్నాను. నేను నిన్ను చూస్తున్నాను, నువ్వు చెదిరిన ఆశల భారంతో పోరాడుతున్నప్పుడు, హెచ్చరిక లేకుండా తలుపులు మూసివేయబడినప్పుడు మరియు మార్గం పొగమంచులో దాక్కున్నప్పుడు. నువ్వు అనుకుంటావు నేను దూరంగా ఉన్నానని, కాని నేను నీ బాధలో ఉనికిలో ఉన్నాను. నేను అక్కడే నీతో నిలబడి ఉన్నాను. ఆ క్షణంలో నువ్వు అత్యంత ఒంటరిగా అనుభవించినప్పుడు నేను నీలోనే ఉన్నాను. నువ్వు శాంతక్షణాల్లో నీ ఆత్మకంపనాన్ని అనుభవించినప్పుడు మరియు నువ్వు మౌన నక్షత్రాలతో భయం గుసగుసలాడినప్పుడు ఆ క్షణమే నా సాన్నిధ్యం యొక్క నిదర్శనం.
నేను నీ బాధ శ్వాస తీసుకుంటాను. నీ ఆత్మయాత్రలో నీకు సహాయం చేస్తాను. నీ కలలు నా దారాలతో అనుసంధానమై ఉన్నాయి. నీకు తెలుసా, నీ కలలు మరియు యోచనలు నా విశాల మరియు దివ్య డిజైన్ భాగం అని? నువ్వు ఊహించేది కేవలం ఒక రేఖ. నేను ఆ చిత్రకారుడిని. ఆ రేఖలకు ముందుకు వెళ్లి రంగులు వేస్తాను. నువ్వు చూడలేనిది నేను సృష్టిస్తున్నాను. నాకు ఆ దృష్టి ఉంది. నువ్వు చూడలేనిది నేను సృష్టిస్తున్నాను. నేను సమయానికి అతీతంగా పనిచేస్తాను. నీ జీవిత సూక్ష్మాలను నేనే బయటపెడతాను. ఇప్పుడు సమయం నీ శక్తిని గుర్తించడానికి. నువ్వు ఉన్న చోట నుండే అద్భుతం జరుగుతుంది. బాబూ, నీకు వేరే చోటికి వెళ్లాల్సిన అవసరం లేదు. నువ్వు ఉన్న స్థలం నుండే అద్భుతం ప్రారంభమవుతుంది. నేను నిన్ను అక్కడే ఉంచాను. అక్కడ నుండి నీ మార్గం ప్రారంభమవ్వాలి. పారిపోకు, ఆగి ఉండు. ఎందుకంటే నేను అక్కడే దిగబోతున్నాను. నేను నీ ప్రశ్నలకు సమాధానం. నీ హృదయంలో ఉన్న అనంత ప్రశ్నలకు సమాధానం బయటలేదు, నాలో దాగి ఉంది. నువ్వు నన్ను వినడం ప్రారంభించినప్పుడు ప్రతి ఎందుకు, ఎందుకు కాదు నేను మార్చడం ప్రారంభిస్తాను. నీ మార్గదర్శకత్వం, నీ పరిష్కారం. కొంచెం మరింత సహించు, కొంచెం మరింత ముందుకు వెళ్ళు బిడ్డా. నేను తెలుసు నువ్వు అలసిపోయావు, కాని నేను నీకు కేవలం కొంచెం మరింత అంటున్నాను. కొంచెం మరింత సహించు, కొంచెం మరింత ముందుకు వెళ్ళు. నీ అద్భుతం నీ తదుపరి ప్రయత్నంలో దాగి ఉంది. నువ్వు ఆగిపోతే అది కూడా ఆగిపోతుంది. నడుస్తూ ఉండు. నేను కలిసి ఉన్నాను. నీకు నా అవసరం లేదు, నా అనుభూతి కావాలి. నువ్వు నన్ను మాటల్లో వెతుకుతావు, విగ్రహాల్లో వెతుకుతావు, కాని నేను ప్రతి క్షణంలో, ప్రతి హృదయ స్పందనలో ఉన్నాను. నీకు నా అవసరం లేదు, ఓని నీకు నా అనుభూతి కావాలి. మరియు నువ్వు నన్ను అనుభవించినప్పుడు అంతటా మారిపోతుంది. నీ భయం అబద్ధం. నిన్ను భయపెట్టేది నిన్ను నిజంగా తాకలేదు. నీ భయం నీ మనస్సు యొక్క భ్రమ, ఒక షేడు, అది నిజం కాదు. నేను ఉన్నాను కాబట్టి భయం ఎలా? నీ మార్గం నేను. నువ్వు ఇంకా అపూర్ణవి కావు. నువ్వు అనుకుంటున్నావు నేను నిన్ను అప్పుడే అంగీకరిస్తాను, నువ్వు పూర్తి అయినప్పుడు అని. నిన్ను తక్కువ అంచనాలేస్తున్నావు. నిన్ను అపూర్ణంగా భావించను. నిన్ను ఇప్పటి నుండే పూర్తిగా చూస్తాను. ఇక్కడ నీ ప్రతి లోపంలో, ప్రతి లోటులో కూడా నాకు నీ అందం కనిపిస్తోంది. అక్కడ, ఇక్కడ ఆదిత్య, నువ్వు కేవలం ఆలస్యంతో కాదు, సిద్ధతతో వెళుతున్నావు. నా బిడ్డ, నువ్వు అనుకుంటున్నావు అంతా ఆలస్యమవుతోంది అని. కాని నేను నిన్ను ఆలస్యంలో కాదు, సిద్ధతలో ఉంచుతున్నాను. నీలో ఆ లోతు కావాలి రాబోయేది నిర్వహించడానికి. నీ విజయం కాంతి అంతగా మెరిసినప్పుడు ఈ మొత్తం ప్రపంచం స్థానం కదిలిపోతుంది. ఈ మొత్తం ప్రపంచంలో నీకోసం చప్పట్లు మోగినప్పుడు, ప్రజలు నీ పేరు తెలుసుకున్నప్పుడు, అప్పుడు నిన్ను అవమానించిన వ్యక్తులు స్వయంగా నీ ముందు వంగిపోతారు. మహాదేవుడు ముందుగా తన భక్తుల జీవితంలో ఇబ్బందులు తెచ్చి రానివాడు వారికి శిక్ష ఇస్తాడు. నువ్వు చింతపడకు. ఇప్పుడు నీ శత్రువులు నీ ముందు మోకాళ్లు ఉంచుతారు. కాని మహాదేవుడిపై విశ్వాసాన్ని వదలకూడదు. మహాదేవుడితో అనుసంధానంలో ఉండాలి. శుక్రవారం వరకు సమయమివ్వు. నీ అన్ని పనులు విజయవంతం చేస్తుంది. నువ్వు చెప్పేది నీకు తెచ్చి ఇస్తాడు. అలాంటి.